వెండి విగ్రహాలు తోమడానికి ఎన్నో ట్రై చేసి ఉంటారు. ఈ ఒక్క చిట్కాతో ఒకసారి ట్రై చేయండి. ఈ ఒక్క పొడితో ఎంత బ్లాక్గా ఉన్నా కూడా తెల్లగా మిలమిలా మెరుస్తాయి. అదేంటో ఇప్పుడు చూద్దాం. Colgate tooth powder. దీనితో మనము తెల్లగా మిలమిలా మెరిసేటట్లు విగ్రహాలని తెల్లగా తయారు చేసుకోవచ్చు. ఇలా తోమి చూపిస్తున్నాను. నల్లగా ఉండేది ఎలా వచ్చిందో చూడండి. ముందుగా విగ్రహాలన్నింటినీ విమ్ లిక్విడ్తో ఒకసారి శుభ్రం చేసుకున్న తర్వాత జిడ్డు పోయాక తడి లేకుండా ఆరబెట్టుకున్న తర్వాత తడి తగలకుండా ఒట్టి టూత్ పౌడర్ మాత్రమే వేసి రుద్దితే ఇలా తలతలా తెల్లగా మెరుస్తాయి. పొడి క్లాత్తో తుడుచుకోవాలి. ఈ వీడియో నచ్చితే గనక లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం Durga HomeTalks ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.